మరోవైపు ఆంధప్రదేశ్లో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల షెడ్యూల్ వెలువడడంతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల ఎంపికను వేగవంతం చేసింది. 13 మంది ఎంపీ అభ్యర్థులు, 11 మంది అసెంబ్లీ అభ్యర్థులతో కూడిన మూడవ జాబితాను ఇవాళ విడుదల చేసింది. తొలి విడత జాబితాలో 94, రెండో విడతలో 34 అసెంబ్లీ స్థానాల్లో అభ్యర్థులను ఖరారు చేసిన టీడీపీ ఇప్పటివరకు 139 స్థానాలకు అభ్యర్థులను ఎంపిక చేసినట్లయింది. మాజీ ఐపీఎస్ అధికారి కృష్ణప్రసాద్కు ఈ జాబితాలో చోటు దక్కింది. ఉమ్మడి మెదక్ జిల్లా ఎస్పీగా, రోడ్ సేఫ్టీ అథారిటీ డీజీగా వివిధ హోదాల్లో పనిచేసిన తెలంగాణకు చెందిన కృష్ణప్రసాద్ను బాపట్ల ఎంపీ స్థానం నుంచి టీడీపీ టికెట్ దక్కడం విశేషం. అలాగే శ్రీకాకుళం నుంచి సిట్టింగ్ ఎంపీ కింజారపు రామ్మోహన్ నాయుడు, విశాఖపట్నం నుంచి బాలకృష్ణ చిన్నల్లుడు భరత్, అమలాపురం నుంచి గంటి హరీష్, ఏలూరు నుంచి పుట్టా మహేష్ యాదవ్, విజయవాడ నుంచి కేశినేని శివనాథ్, గుంటూరు నుంచి పెమ్మసాని చంద్రశేఖర్, నరసరావుపేట నుంచి లావు శ్రీకృష్ణదేవరాయలు, నెల్లూరు నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, చిత్తూరు నుంచి దగ్గుమళ్ల ప్రసాదరావు, కర్నూలు నుంచి బస్తిపాటి నాగరాజు, నంద్యాల నుంచి బైర్రెడ్డి శబరి, హిందూపూర్ నుంచి బీకే పార్థసారథి టికెట్లు దక్కించుకున్నారు.